Hi friends, welcome to AutoBuzzTelugu channel. So ఇప్పుడు SUV మార్కెట్లో కొత్త ట్రెండ్ మొదలైంది కదా, మనందరూ ఈ మధ్య చూసే ఉంటాము. అదేంటంటే బ్లాక్ ఎడిషన్స్ అనమాట. సో హుండై నుంచి టాటా వరకు, అలాగే మహీంద్రా నుంచి మారుతి వరకు అన్ని కంపెనీలు కూడా బ్లాక్ ఎడిషన్ ఎస్యూవీస్ని అయితే రిలీజ్ చేస్తున్నాయి. సో ఇవాళ మనం చూద్దాం టాప్ ఎస్యూవీస్ ఏవి ఈ స్పెషల్ బ్లాక్ ఎడిషన్స్లో వచ్చాయి, వాటి ధరలు, ఫీచర్స్, మరి ఏది బెటర్ అనేది మీరు కమెంట్ అయితే చేయండి. సో ఇప్పుడు నేనైతే ఓన్లీ పదిహేను లక్షలు అబౌవ్, పదిహేను లక్షల కంటే ఎక్కువ ప్రైస్ ఉన్న బ్లాక్ SUV కార్స్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత పదిహేను లక్షల తక్కువ ఉన్న SUV కార్స్ని కూడా చెప్తాను వేరే వీడియోలో. ఈ వీడియోలో మటుకు పదిహేను లక్షల కంటే ఎక్కువ ఉన్న కార్స్, ఎక్స్షోరూమ్ ప్రైస్ ఎక్కువ ఉన్నవి అయితే చెప్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి ఎందుకు అన్ని కంపెనీలు బ్లాక్ ఎడిషన్ రిలీజ్ చేస్తున్నాయంటే సింపుల్, అవి బ్లాక్ అనేది లగ్జరీ, స్పోర్ట్ లుక్ మరియు రోడ్డు మీద స్ట్రాంగ్ ప్రెజెన్స్ని అయితే ఇస్తుంది కదా. అందుకే కస్టమర్స్ కూడా ఈ కలర్ మీద ప్రత్యేకంగా అయితే ఆకర్షులు ఆకర్షితులు అవుతారని చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ కనుక చూసుకుంటే హుండై Creta Knight అలాగే కింగ్ నైట్ ఎడిషన్ అన్ని లాంచ్ చేశారు. ఇది వచ్చేసి మీకు ధరలు కనుక చూసుకుంటే పదిహేను లక్షల యాభై ఆరు వేల నుంచి ఇరవై లక్షల ఇరవై వేల వరకు ఉంటుంది. ఇది ఎక్స్షోరూమ్ ప్రైసెస్ ఇవన్నీ. వీటికి మళ్ళీ మీరు రోడ్ ఇన్స్ రోడ్ ట్యాక్స్, ఇన్సూరెన్స్ అవన్నీ కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఇందులో blacked out grille, logos, alloy wheels, అలాగే బ్రాస్ ఎసెంట్స్ వంటివి వస్తాయి. అలాగే level two A D A S, ventilator front seats, panoramic sun roof ఇవి కూడా ఆఫర్ చేస్తున్నారు. ఇంకా కింగ్ నైట్లో అయితే మరి కొన్ని ఫీచర్స్ ఇస్తున్నారు. ఏంటంటే memory seats, dash cam, retractable table లాంటి ఆప్షన్స్ అయితే ఉంటున్నాయి. సో ఫీచర్స్ వైజ్గా అలాగే బ్లాక్ వైజ్గా అయితే ఇది కింగ్, నిజంగానే కింగ్ లాగా దించారని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హోండా ఎలివేట్ బ్లాక్ ఎడిషన్. ఇది ఇది వచ్చేసి పద్నాలుగు లక్షల తొంభై ఏడు వేల నుంచి పదహారు లక్షల పదిహేను వేల వరకు ఎక్స్ షోరూమ్ ప్రైస్. ఇది క్రిస్టల్ బ్లాక్ పెర్ల్ కలర్లో అయితే వస్తుంది. ఆల్ బ్లాక్ ఎలాయ్స్, మరింత స్పోర్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంటీరియర్లో యాంబియంట్ లైట్స్, అలాగే ఆల్ బ్లాక్ అప్హోల్స్ట్రీ. క్రెటాతో పోలిస్తే కొంచెం సింపుల్గా ఉంటుంది. హోండా లవర్స్కి క్లాసీ కానీ సటిల్ లుక్ కావాలంటే ఇది చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా ఇంటీరియర్స్ ఇవన్నీ కూడా చూసుకుంటే మీకు బ్లాక్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టాటా కర్వ్ వాళ్ళది ఈవీ ఎడిషన్ అయితే డార్క్లో అయితే లాంచ్ చేశారు. ఇది ఇరవై రెండు లక్షల ఇరవై నాలుగు వేల ఎక్స్ షోరూమ్ ప్రైస్ అనమాట. ఇంకా ఐస్ వర్షన్ అంటే పెట్రోల్ వర్షన్ ధర అయితే కనుక పదిహేను లక్షల తొంభై వేల నుంచి పద్దెనిమిది లక్షల ఎనభై వేల వరకు ఉంటుంది డార్క్ ఎడిషన్. ఇది కార్బన్ బ్లాక్ కలర్. ఇది జేబిఎల్ సౌండ్ సిస్టమ్, పెద్ద పెనోరమిక్ సన్ రూఫ్ ఇవన్నీ హైలైట్ చేశారు. ఈవీ వర్షన్లో మటుకు కనుక చూసుకుంటే మీకు యాభై ఐదు కిలోవాట్స్ బ్యాటరీతో ఐదు వందల రెండు కిలోమీటర్స్ రేంజ్ అయితే వస్తుంది. సో ఇవి డార్క్ స్ట ఇవి డార్క్ అంటే స్టైల్ ప్లస్ ఫ్యూచర్ టెక్ అని మీరు అనుకోవచ్చు డార్క్లో.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి Tata Nexon E V red dark అని ఒకటి లాంచ్ చేశారు. ఇదేంటంటే మీకు కాంపాక్ట్ ఈవీ లవర్స్ కోసం అనమాట. ఇది ధర వచ్చేసి పదిహేడు లక్షల తొమ్ పంతొమ్మిది వేల నుంచి పదిహేడు లక్షల నలభై తొమ్మిది వేల ఎక్స్షోరూమ్ ప్రైస్ ఇది. ఇందులో రెడ్ ఎసెన్స్ స్టైలిష్ టచ్ అయితే ఇస్తారు. సీట్స్ అన్ని రెడ్ కలర్లో ఉంటాయి ఇలా చూసుకుంటే. అలాగే మీకు తెలిసిందే ఇది నాలుగు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్స్ క్లెయిమ్డ్ రేంజ్. సో ఇది ఈవీలో నాకు చిన్న కార్లో, కానీ ఇది పదిహేను లక్షల కంటే ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. సో నాకు డార్క్ ఎడిషన్ కావాలంటే నెక్సాన్ ఈవీ వాళ్ళు ఇది చూస్ చేసుకోవచ్చు. ఇంకా టాటాలో నెక్స్ట్ వచ్చేసి హ్యారియర్, సఫారీలో కూడా డార్క్ స్టెల్త్ ఎడిషన్స్ ఉన్నాయి. హ్యారియర్ వచ్చేసి పదిహేడు లక్షల అరవై వేల నుంచి ఇరవై ఐదు లక్షల తొంభై వేల వరకు ఎక్స్షోరూమ్ ప్రైస్ ఇది. ఇంక ఇది గ్లాస్ బ్లాక్ స్టెల్త్లో మ్యాటే బ్లాక్ ఫినిష్తో అయితే లాంచ్ చేశారు. అంటే ఇది మీరు చూస్తుంది ఇక్కడ స్టెల్త్ ఎడిషన్ అంటే మ్యాటే బ్లాక్ ఎడిషన్ అనమాట. ఇంకా షైనింగ్ బ్లాక్ ఎడిషన్ కూడా లాంచ్ చేశారు. సో కాకపోతే స్టెల్త్ ఎడిషన్ ఈ మోడల్లో మటుకు కేవలం రెండు వేల ఏడు వందల యూనిట్ కార్లే అమ్ముతున్నారు వీళ్ళు. సో ఇంటీరియర్ అయితే ఇలా ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. So panoramic sun roof features అన్నీ మామూలే ఫ్రెండ్స్, అన్నీ వేరే కలర్స్లో ఉన్న ఫీచర్స్ ఉన్నాయి, జస్ట్ వరకు బ్లాక్ కలర్ అంతే. ఇంకా Safari dark and stealth edition అయితే కనుక పద్దెనిమిది లక్షల ఒక వెయ్యి నుంచి ఇరవై ఐదు లక్షల తొంభై ఆరు వేల వరకు అయితే ఉంటుంది. ఇందులో వెంటిలేటర్ సెకండ్ రో సీట్స్, అలాగే ఆరు సీటరు, అలాగే సెవెన్ సీటర్ ఆప్షన్స్ రెండు కూడా ఉన్నాయన్నమాట. ఇది ఇంటీరియర్ అయితే మీరు ఇది సిక్స్ సీటర్, ఇది టాటా సఫారీ ఇంటీరియర్ అయితే ఇలా ఉంటుంది, dark edition. So panoramic sun roof ఇవన్నీ కూడా మీకు ఆఫర్ చేస్తున్నారు. ఇంకా మహీంద్రా వాళ్ళదైతే X U V seven hundred Ebony edition అని లాంచ్ చేశారు. ఇది వచ్చేసి ధర పద్దెనిమిది లక్షల యాభై వేల నుంచి ఇరవై మూడు లక్షల డెబ్బై వేల డెబ్బై వేల వరకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఇది. ఇది వచ్చేసి మీకు ఇంటీరియర్ కూడా ఇలా బ్లాక్ ఉంటుంది ఫుల్గా. So stealth black paint, ebony badges, panoramic sun roof, A D A S features ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది కాకపోతే ఇది కేవలం టాప్ ఎండ్లో ఉంది, ఏఎక్స్ సెవెన్ అలాగే ఏఎక్స్ సెవెన్ ఎల్ టాప్ ట్రిమ్స్లో మాత్రమే లభిస్తుంది ఫ్రెండ్స్ ఎబోనీ ఎడిషన్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్కార్పియో ఎన్ కార్బన్ ఎడిషన్. ఇది ధర వచ్చేసి పంతొమ్మిది లక్షల ముప్పై వేల నుంచి ఇరవై నాలుగు లక్షల పదివేల వరకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ అనమాట. మీకు ఇంటీరియర్ అయితే ఇలా ఫుల్ బ్లాక్ ఉంటుంది. Black dash board, black all black alloys, అలాగే సెవెన్ సీటర్ కాన్ఫిగరేషన్ మాత్రమే ఉంటుంది. సో ఇంకా మీకు తెలిసిందే స్కార్పియో అంటేనే రఫ్ అండ్ టఫ్గా యూస్ చేస్తారని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి MG Hector, Hector ప్లస్ వాళ్ళదైతే back storm black storm edition అని లాంచ్ ఉన్నాయి రెండిట్లో కూడా. హెక్టర్ వచ్చేసి ఫైవ్ సీటర్, హెక్టర్ ప్లస్ వచ్చేసి మీకు సిక్స్ are seven seater అనమాట. ఇది ధర వచ్చేసి ఇరవై నుంచి ఇరవై లక్షల యాభై ఎనిమిది వేల వరకు ఎక్స్ షోరూమ్ ప్రైస్ అనమాట. ఇది వచ్చేసి gun metal finish, red accents, అలాగే fourteen inch touch screen, panoramic sun roof, అలాగే మీకు టెక్ ఫీచర్స్. ఇది మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు MG Hector వాళ్ళకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గ్రాండ్ విటారాలో మారుతి వాళ్ళు కూడా గ్రాండ్ విటారాలో ఫ్యాంటమ్ బ్లాక్ అని ఒక కొత్త ఎడిషన్ అయితే లాంచ్ చేశారు.
కొత్త కలర్ ఇది. ధర వచ్చేసి సుమారు ఇరవై లక్షల డెబ్బై వేల ఎక్స్షోరూమ్ ప్రైస్ ఇది. ఇది కూడా మీకు మ్యాటే ర్యాప్, బ్లాక్ ఎలాయ్స్, అలాగే డీలర్ లెవెల్ ఫిట్మెంట్లో అయితే ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. హైబ్రిడ్ వర్షన్లో మాత్రమే అందిస్తున్నారు ఫ్రెండ్స్ ఇది. సో ఓన్లీ కేవలం హైబ్రిడ్ వర్షన్లోనే ఈ ఫ్యాంటమ్ బ్లాక్ ఎడిషన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇంకా హ్యుందాయ్ వాళ్ళది అల్కజార్ ఉంది కదా, అందులో కూడా నైట్ ఎడిషన్ ఉంది. ఇది వచ్చేసి ఇరవై లక్షల తొంభై ఒక్క వేల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇందులో red brake calipers calipers sorry red brake calipers, అలాగే brass accents, dual ten point two five inch screens, Bose sound system, three sixty degree camera ఇవన్నీ కూడా ఆఫర్ చేస్తున్నారు ఫ్రెండ్స్ హ్యుందాయ్ అల్కజార్ నైట్ ఎడిషన్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టాటా హ్యారియర్ ఈవీ వచ్చింది కదా, అందులో స్టెల్త్ ఎడిషన్ అని ఒకటి లాంచ్ చేశారు. ఇది వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షల ఇరవై వేల నుంచి ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై వేల వరకు ఎక్స్షోరూమ్ ప్రైస్ అనమాట. ఇది మ్యాట్ బ్లాక్ పెయింట్, అలాగే ఆరు వందల ఇరవై ఏడు కిలోమీటర్స్ క్లెయిమ్డ్ రేంజ్ ఇది. One twenty kilowatts fast charging, ఇరవై ఐదు మినిట్స్లో అంటే ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఎయిటీ పర్సెంట్ ఛార్జ్ అవుతుంది. So longest range black edition S U V అంటే ఇదే అని చెప్పుకోవచ్చు. ఇంటీరియర్ అయితే ఇలా ఫుల్ బ్లాక్ అయితే ఉంటుంది. ఇంకా స్పెషల్ మెన్షన్గా చెప్పుకోవాలంటే మహీంద్రా వాళ్ళది బీఈ సిక్స్ బ్యాట్మెన్ ఎడిషన్ అని లాంచ్ చేశారు. ఇది కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది యూనిట్స్ లాంచ్ చేశారు. లాంచ్ చేసిన నూట ముప్పై సెకండ్లోనే అమ్ముడుపోయింది. ఇది వచ్చేసి ఆల్మోస్ట్ లైక్ ఇరవై తొమ్మిది లక్షలు ఫ్రెండ్స్ ఇది. అన్ని సోల్డ్ అవుట్ అయితే అయిపోయినాయి. So Batman logos, gold accents, ఇలా బ్యాట్మ్యాన్ లోగో కూడా వస్తుంది. అలాగే ఇట్లా రెడ్ ఎసెన్స్ పైన కూడా వస్తాయన్నమాట. సో ఇంకా లాస్ట్ వచ్చేసి ఎక్స్యూవీ నైన్లో కూడా బ్లాక్ ఎడిషన్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీకు ఆల్మోస్ట్ లైక్ ముప్పై లక్షల వరకు ఉంటుందన్నమాట ఈ బ్లాక్ కలర్. ఇది ప్రత్యేకమైన కలర్ ఏం కాదు, అన్ని కలర్స్లో ఒక బ్లాక్ కలర్ అయితే లాంచ్ చేశారు వీళ్ళంతే. సో ఇది ఫ్రెండ్స్ టోటల్గా black colour S U Vs. So S U V black ఎడిషన్స్లో మీకు ఏది బాగుంటుంది, మీకు ఏది నచ్చింది అనేది తప్పకుండా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము. Thank you. జై హింద్.